కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మరోసారి పులిదాడి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఇప్పటికే ఇదే ప్రాంతంలో 4 ఏళ్లుగా 4 సార్లు పులిదాడి చేసి నలుగురిని పొట్టన పెట్టుకుంది. తాజాగా మోర్ల లక్ష్మి అనే ఆ యువతిని ఇదే ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్న చోట్లోనే పత్తి వేరేందుకు, పత్తి కూలిగా, వ్యవసాయ కూలిగా ఇక్కడ పత్తి ఏరుతున్న సమయంలోనే ఒక్కసారిగా వెనుక వైపు నుంచి వచ్చిన పులి మెడ భాగంలో మోర్ల లక్ష్మి పైన దాడి చేసి, అటాక్ చేసి ఇక్కడి నుంచి ఒక్క ఉదుటున లాక్కెళ్ళింది. దీంతో రక్తస్రావంలో, రక్త మడుగులోనే ఇక్కడికక్కడే చనిపోయిన పరిస్థితి. మోర్ల లక్ష్మి మీద దాడి చేసిన సమయంలో ఇక్కడ దాదాపుగా మరో నలుగురు పత్తి ఏరేందుకు వ్యవసాయ కూలీలు ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. మనతో పాటుగా స్థానికులు ఉన్నారు, ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు. ఎట్లా, ఏ టైంలో పులి దాడి చేసింది, ఎప్పుడు ఈ ఘటన జరిగింది, ఇక్కడికి అటవీ శాఖ అధికారులు ఎప్పుడు వచ్చారు, స్థానికులుగా మీరేమంటున్నారు?
సార్, వీళ్ళు గన్నారం కూలోళ్ళు. ఈ గన్నారం విలేజ్ అని ఉంటుంది. గన్నారంలో మోరి లక్ష్మి అనేది వాళ్ళ అత్త వాళ్ళంతా కలిసి 8 మంది వచ్చిండ్రు కూలికి. 6 గంటల ప్రాంతంలో కూలికి వస్తారు. వాళ్ళు కూలికి వచ్చి ఏం చేసిండ్రంటే వీళ్ళకు పత్తి కొరకు ప్రతి వీళ్ళ చేను కాదు, వేరేటోళ్ళ చేను కౌలుకు చేసిండ్రు. కిలోకు 10 రూపాయలు ఇస్తారు వీళ్ళ కూలి వాళ్ళకు. పొద్దుగాల 6 గంటల ప్రాంతంలో వస్తే కొంచెం పత్తి మెత్తగా ఉంటుందనే ఆలోచనతోని మనసు పడి ఉంటుందని పొద్దున వచ్చిండ్రు 6 గంటలకు. ఆడికి వెళ్ళి వీడికి వచ్చే వరకు 7:30 ప్రాంతం, 7:30 అయింది. 7:30 అయినప్పటికీ ఈ ఘటన జరిగింది. 7:30కు అట్లా ఘటన జరిగింది. జరిగిన తర్వాత మాకు వెంటనే స్థానికులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు వీరు కూలోళ్ళు. కూలోళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక ఫారెస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఎప్పటిదాకా వచ్చిండ్రు అనేది ఇంకా లేనే లేదు సార్. మేము ఇక్కడికి వచ్చి ఆ రక్తం ఇదైపోతుంటే ఏమైనా బతుకుతుందేమో అనే ఆశతో అదే దూదిని పెట్టి కట్టి అట్లా హాస్పిటల్ వేసుకపోతామంటే సార్, పెద్దపులి పట్టిందనే ఆలోచనతో ఎవడు ముందుకు రాకట్లేదు సార్. ఫారెస్టులు మేము నౌకరు తింటామంటారు. ఏదన్నా చిన్న ఘటన అయితే ఉరికేత్తలు, ఉరికాచి ఇది ఇట్లున్నది అట్లున్నది అంటారు తప్ప ఇది ఏం ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు సార్. ఇది వాళ్ళకు తెలుసు. ఇంతకుముందే పులి తిరుగుతుంది, పులి దాడి చేస్తుంది అన్నారు. మాకు మేము స్థానికంగా ఇక్కడ లోకల్ ఈ స్థానికంగా నేను ఎంపీటీసీ, ఇక్కడ ఎంపీపీ, మా మిస్సెస్ కూడా గన్నారం ఎంపీటీసీ. గన్నారంలో జరిగింది కాబట్టి ఇది నా ఎంపీటీసీ ఏరియాలో జరిగింది. మేము కూడా చెప్తానే ఉన్నాం, ఏదన్నా ఉంటే ఇన్ఫర్మేషన్ మా చుట్టూలకి ఇవ్వండి. మాజీ అయినా ప్రజెంట్ అయినా లీడర్ లీడరే ఉంటాడు.
ఎన్ని రోజుల నుంచి ఈ పులి సంచరిస్తుంది ఈ ప్రాంతంలో? అటవీ శాఖ అధికారులు హెచ్చరికలు ఏమైనా జారీ చేశారా?
కూడా సార్, ఇంతకుముందు కూడా పట్టింది పులి. మా ఊళ్ళో కానీ గుడేను కొరికింది, మొత్తం కండకు కండ తీసింది. ఫారెస్టులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ రోజు ఇదే నిర్లక్ష్యం చేత్త ఏమున్నా చూడాలి. మేము ఎంపీపీ ఉండి మా సంతూరులో పేపర్కి ఇచ్చినాం, కొంచెం పోయి హాస్పిటల్లో జాయిన్ చేసినాం, మేము పేమెంట్ ఇస్తామన్నారు. పేమెంట్ లేదు, ఏమీ లేదు. దాని నిర్లక్ష్యం వలన ఇవాళ మేము నిరాహార దీక్ష చేయవలసి వచ్చింది. 10 లక్షలు ఇస్తాం, 20 లక్షలు ఇస్తామంటే ఇచ్చేది కాదు. ఇప్పుడు ఏమి ఇస్తారో చెప్పండి అని ఉండి లొల్లి పెట్టించి చెక్కు రాపించుకున్నది ఆలోచన ఇదే. వాళ్ళ మీద నమ్మకం అనేది పోయింది. వాళ్ళు నిర్లక్ష్యం ఏం చేస్తారంటే ఏదైనా చిన్న రైతు ఏదైనా తప్పు చేసినట్టు ఉరికేస్తాను తప్ప ఇంత సంఘటన జరిగింది, డిఎఫ్ వచ్చిండ ఇడికి, ఫారెస్టులు వచ్చిందా, ఎవరు రాలు.
వాళ్ళే రోడ్ల పోటీ కాస్తాను అటు గెదుముతారు, అటు ఎటో రోడ్ల పోటీ, ఎక్కడ రోడ్డు పోటీ గెదుముతారు సార్. ఇక్కడ అన్యాయం జరిగిందంటే వాళ్ళ బిడ్డ వాళ్ళ పాప అయితే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు వచ్చి అరే ఏమైందిరా బిడ్డ ఇట్లా అయింది ఇది అయింది ఏదో జరుగుతూనే ఉంటుంది. వాళ్ళు పెద్ద పుల్ని కాపాడాలి సార్, ఫారెస్ట్ వాళ్ళు కానీ మేము కానీ మా ఎవరి చేతిలో లేదు. ఆమె పాప ఉండే జరిగింది జరుగుతుంది, కానీ నువ్వు ధైర్యం అయితే చెప్పాలి కదా ఎక్కడున్నది పల్లి బిడ్డ, మేము వస్తాం, మీ ప్రొడక్షన్ మీలే పోకుండా మమ్మల్ని ఆడి ఓని చేయకుండా మమ్మల్ని ఆపుకుంటుంటే ఇదేంది సంఘటన ఏంది? ఇక్కడ జరిగినాక ఆమె పానం ఉన్నది, పట్టిన వాళ్ళే పానం ఉన్నదా లేదా అనేది చూసిన వాళ్ళు ఎవరు ఉన్న కూలీలు లేకవాడలు ఎవడత్తాడు ఈ చెట్లకు? నువ్వే రాకపోతే ఇంకా రానితలేదు మమ్మల్ని ఉల్టా. మీరు అటు పోకుని పెద్ద పులి ఉన్నది మిమ్మల్ని ఇంకా కోరుకుతుందని మమ్మల్ని బెదిరిస్తాను వాళ్ళు ఇంకా పోకుండా.
ఇది స్థానికులు, స్థానిక ఎంపీటీసీ చెప్తున్నది. ఇక్కడ రక్తం మడుగులోనే ఇదే ప్రాంతంలో మోర్ల లక్ష్మి అనే వ్యవసాయ కూలీ పులి దాడి ఘటనలో హతమైపోయింది.
ఈమె చనిపోయింది సార్.
ఆమెకు సంబంధించిన పాదరక్షలవి, చెప్పులు ఇక్కడే ఈ కిందికి వంగి వేరుతున్న సమయంలో ఒక్కసారిగా ఉదుటున ఈ వైపు నుంచి వచ్చిన పులి ఒక్క ఉదుటున ఆమెపై ఆ మెడ భాగంలో ఇక్కడ దాడి చేసి హతమార్చింది.
చెప్పులు ఉన్నాయి,
ఇది నాలుగో ఘటన. 2020లో ఇదే ప్రాంతంలో నవంబర్ 11న దిగిడ ప్రాంతంలో ఒక విఘ్నేష్ అనే వ్యక్తిని, మరోవైపు నవంబర్ 29న ఇదే రోజు 4 సంవత్సరాల క్రితము పెంచికల్పేట కొండపల్లి ప్రాంతంలో నిర్మల అనే యువతిని ఇదే పత్తి వేరుతున్న సమయంలో దాడి చేసి హతమార్చింది. మూడో ఘటన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్లో జరిగింది. ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడి ఖానాపూర్ ప్రాంతంలో ఒక రైతును, భీమా అనే రైతును కూడా ఇదే తరహాలో హతమార్చింది. ఈ 4 ఘటనలకు సంబంధించి పులిదాడుల ఘటనల తర్వాత కూడా అటవీ శాఖ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మాకు న్యాయం జరగడం లేదు, పులి వచ్చి దాడి చేస్తే మాత్రం మమ్మల్ని వేధిస్తున్నారు, పులిని మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేయడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పులుల దాడులు క్రమంగా పెరుగుతున్నాయి. ఇక్కడ లక్ష్మి మీద దాడి చేసిన కొద్దిసేపటి తర్వాతనే విలేజ్ నెంబర్ 9లో మరో ఆవు మీద కూడా అదే పులి దాడి చేసిందని అటవీ శాఖ అధికారులు అయితే ధృవీకరించిన పరిస్థితి. ఇది ఇక్కడ స్పాట్లో ఉన్న పరిస్థితి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆ టైగర్ మ్యాన్ ఈటరా కాదా అన్నది తేల్చాల్సిందిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు.
సార్ ఎప్పుడు పెట్టింది ఏం పని చేస్తలేదు
Camera person Praveen Naresh, TV9, ground zero నుండి.
కాదు సార్. ఒక్కసారి అన్న కొంచెం.